Chinni chitralu.
RepublicDay అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది జనవరి 26, ఢిల్లీలోని కర్తవ్యపథ్లో జరిగే పరేడ్, ఎగురుతున్న త్రివర్ణ పతాకం. కానీ అసలు ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చినప్పుడు మళ్లీ జనవరి 26న RepublicDay ఎందుకు జరుపుకోవాలి? అసలు రిపబ్లిక్ అనే పదానికి అర్థమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే మనం 1950 కన్నా వెనక్కి, అంటే 1930 నాటి కాలానికి వెళ్ళాలి. ఈ కథ అక్కడి నుండే మొదలవుతుంది. నిజానికి మన దేశానికి ఆగస్టు 15, 1947న స్వాతంత్రం వచ్చింది. కానీ జనవరి 26వ తేదీకి మన స్వాతంత్ర్య పోరాటంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. 1929 డిసెంబర్లో లాహోర్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షత వహించారు. అక్కడొక చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. అదే కంప్లీట్ ఇండిపెండెన్స్. అప్పటి వరకు బ్రిటిష్ వారి కింద డొమీనియన్ స్టేటస్ అడుగుతున్న మనం ఇకపై మాకు పూర్తి స్వాతంత్ర్యం కావాలని తీర్మానించుకున్నాం. ఆ తీర్మానం ప్రకారం 1930 జనవరి 26న దేశవ్యాప్తంగా భారతీయులందరూ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అలా 1930 నుండి 1947 వరకు జనవరి 26నే మనం స్వాతంత్ర్య దినోత్సవంగా జరుపుకునేవాళ్లం. కానీ విధి లిఖించినట్లుగా మనకు అసలైన స్వాతంత్ర్యం ఆగస్టు 15న వచ్చింది. దాంతో జనవరి 26 అనే ఆ చారిత్రక తేదీని మర్చిపోకూడదని నాయకులు భావించారు. ఇక్కడొక ఆసక్తికరమైన విషయముంది. 1947 ఆగస్టు 15న బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు. మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నాం. కానీ 1947 నుండి 1950 వరకు భారతదేశానికి సొంత రాజ్యాంగం లేదు. అప్పుడు మన దేశం సాంకేతికంగా బ్రిటిష్ రాజరికం కిందే ఉండేది. దీనినే డొమీనియన్ ఆఫ్ India అనేవారు. అంటే అప్పటికి మన దేశానికి రాజ్యాంగ అధిపతిగా బ్రిటిష్ కింగ్ జార్జ్ VI ఉండేవారు. మన చట్టాలింకా 1935 నాటి గవర్నమెంట్ ఆఫ్ India యాక్ట్ ఆధారంగానే నడిచేవి. మనం పూర్తిగా సార్వభౌమ దేశంగా మారలేదు. మనం మనకంటూ సొంత నియమాలు, చట్టాలు రాసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దేశాన్ని నడిపించడానికి ఒక గొప్ప పుస్తకం కావాలి. అదే మన రాజ్యాంగం. దీనిని రూపొందించటానికి DrBRAmbedkar గారి నేతృత్వంలో ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఇది ఆషామాషీ విషయం కాదు. వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలు ఉన్న మన దేశాన్ని ఒక్కటిగా ఉంచేలా చట్టాలు రాయాలి. ఈ బృందం సుమారు 60 దేశాల రాజ్యాంగాలను పరిశీలించింది. రాత్రింబవళ్లు కష్టపడి అక్షరాలా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం తీసుకుని ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని తయారుచేశారు.
1949 November 26 నాటికి రాజ్యాంగం సిద్ధమైంది. కానీ దానిని అమలు చేయడానికి మాత్రం నాయకులు 2 నెలలు ఆగి జనవరి 26, 1950ని ఎంచుకున్నారు. ఎందుకంటే 1930లో వారు తీసుకున్న PurnaSwaraj ప్రతిజ్ఞకు ఆ తేదీనే సరైన న్యాయం చేస్తుందని వారి నమ్మకం. రిపబ్లిక్ అనే పదం లాటిన్ పదం రెస్ పబ్లికా నుండి వచ్చింది. దీని అర్థం ప్రజా వ్యవహారం, పబ్లిక్ ఎఫైర్. అంతకుముందు రాజులు పరిపాలించేవారు. రాజు కొడుకు రాజవుతాడు. కానీ రిపబ్లిక్ వ్యవస్థలో దేశ అధినేత ప్రజల చేత ఎన్నుకోబడతారు. అది వంశపారంపర్యంగా రాదు. ఒక సామాన్యుడు కూడా దేశ అత్యున్నత పదవిని అలంకరించవచ్చు. 1950 జనవరి 26న ఎప్పుడైతే మన రాజ్యాంగం అమలులోకి వచ్చిందో, అప్పటితో బ్రిటిష్ రాచరికపు చివరి ఆనవాళ్లు తొలగిపోయాయి. డాక్టర్ బాబూ రాజేంద్ర ప్రసాద్ గారు మన దేశపు మొదటి రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ క్షణం నుండి డొమినియన్ ఆఫ్ India కాస్త రిపబ్లిక్ ఆఫ్ India గా మారింది. అందుకే దీనికి RepublicDay అని పేరు వచ్చింది. ఆ రోజు ఉదయం 10 గంటల 18 నిమిషాలకు భారత రాజ్యాంగం అధికారికంగా అమలులోకి వచ్చింది. ఢిల్లీలోని దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం జరిగింది. అప్పటి వరకు గవర్నర్ జనరల్గా ఉన్న చక్రవర్తి రాజగోపాలాచారి గారు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని మిస్టర్ ప్రెసిడెంట్ అని పిలిచి అధికారాన్ని బదిలీ చేశారు. బయట 21 గన్ సల్యూట్ మోగింది. అది కేవలం శబ్దం కాదు, ఒక నవశకానికి నాంది. ఆ రోజు ఇండోనేషియా అధ్యక్షుడు సుకర్నో మన మొదటి RepublicDay ముఖ్య అతిథిగా వచ్చారు. అప్పటి పరేడ్ ఇప్పుడు మనం చూస్తున్న రాజ్పథ్లో జరగలేదు, అది ఇర్విన్ స్టేడియంలో జరిగింది. సో RepublicDay అంటే కేవలం జెండా ఎగురవేయడం మాత్రమే కాదు, మనల్ని మనం పరిపాలించుకోవడానికి, మన హక్కులను మనం పొందడానికి, ఒక సామాన్యుడికి కూడా దేశాన్ని పాలించే అర్హత కల్పించడానికి మన పెద్దలు రాసుకున్న ఒక పవిత్ర గ్రంథం అమలులోకి వచ్చిన రోజు. వందలేళ్ల బానిసత్వం నుండి పూర్తిగా విముక్తి పొంది తలెత్తుకుని నిలబడ్డ రోజు. అందుకే ఈ రోజును మనం అంత ఘనంగా జరుపుకుంటాం. RepublicDay అనగానే ఈ చరిత్రతో పాటు మనకు గుర్తుకొచ్చేది చిన్నప్పుడు స్కూల్లో పంచిపెట్టిన చాక్లెట్లు, జెండా వందనం. మీకు బాగా గుర్తుండిపోయిన చిన్నప్పుడు RepublicDay memory ఏంటి? కింద కామెంట్ చేయండి.